Hi అండి, welcome back to my channel Ammu official zero nine. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరైతే ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగాను. ఫస్ట్ అయితే నేనైతే egg పఫ్ చేస్తున్నానండి. ఇంట్లోని ఈజీగా చేయాలనుకుంటున్నాను. మా ఆయనగారికి అయితే ఇవాళ హాలిడే అనమాట. సో అందుకని మా ఆయనగారికి ఏదో ఒకటి చేసి పెట్టాలనుకుంటున్నాను. కొంచెం టైం అయితే దొరికిందనమాట. మా చిన్నాడు పడుకున్నాడు, ఆ వీడియో కూడా చేద్దామని చెప్పేసి చేస్తున్నాము. ఒక బౌల్లో అయితే రెండు కప్పుల మైదా పిండి అయితే తీసుకోవాలండి. వన్ స్పూన్ అయితే ఆయిల్ తీసుకోవాలి, ఆయిల్ వేసుకున్నాను. ఒక అర స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని ఫస్ట్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా చపాతీ పిండిలో అయితే కలపాలి. మరీ అంత గట్టిగా అయితే కలపకూడదండి, కొంచెం సాఫ్ట్గా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా కలుపుకుంటే మనకు కొంచెం సింపుల్గా ఉంటుంది. చూసారా, సాఫ్ట్ సాఫ్ట్గా బాగుంది కదా. కొంచెం అయితే మసాజ్ చేస్తున్నాను. అలా చేసి కొంచెం పైన అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పైన అయితే డ్రై అవ్వకుండా ఉంటుంది. మనకి కొంచెం చేసేటప్పుడు సింపుల్గా ఈజీగా సాఫ్ట్గా అవుతుంది అనమాట. అదైతే నేను హాఫ్ అన్ అవర్ అయితే ఉంచానండి. ఈ లోపల అయితే ఆనియన్ ఇంకా క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ కూడా పక్కన ఉడకబెట్టేసానండి, అవి కూడా కట్ చేసేసాను. ఒక స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ ఇంకా క్యారెట్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. దాన్ని అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ లోపల ఉన్న కర్రీ గ్రేవీ ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకనైతే నేను కొంచెమే వేసాను. ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలన్నమాట అండి. మూత పెట్టుకుంటూ బాగా మగ్గి పెట్టు మగ్గబెట్టుకోవాలన్నమాట. ముక్క నొక్కితే మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా అయితే మనం తినడానికి కూడా బాగుంటుంది. అలా కొంచెం సేపు అయితే ఫ్రై అయ్యాక దాకా ఉంచాలి. మీరైతే వీకెండ్ వస్తే ఏం చేస్తారైతే కామెంట్ చేయండి. అంటే బయటకు వెళ్తారా, లేదంటే ఇంట్లో ఫుడ్ ఏమైనా ట్రై చేస్తారా, బయట నుంచి తెచ్చుకొని తింటారా అనేది కామెంట్ అయితే చేయండి. మేమైతే ఒక్కోసారి బయటకు వెళ్తాము, లేదంటే ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాం అనమాట. మా ఆయనగారికి ఎప్పుడు హాలిడే వస్తే అప్పుడు అనమాట. ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఒక స్పూన్ ఒక హాఫ్ స్పూన్ అయితే కారం, కొంచెం పసుపు, ఇంకా సోయా సాస్ ఒక స్పూను, ఒక స్పూన్ ఏమో చిల్లీ సాస్, ఒక స్పూన్ అయితే గ్రీన్ చిల్లీ సా గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసాను అనమాట. ఇవైతే టేస్ట్ కోసం వేసానండి. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, లేకపోయినా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది.
అవి లేకపోతే టేస్టింగ్ సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి, అదైతే బాగుంటుంది. టేస్టింగ్ సాల్ట్ అయితే కొంచెం టేస్ట్ అయితే వస్తుంది అంటారు కదా, సో అందుకనే అంటున్నాను. అదైతే వేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. అది సాస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా అయితే చపాతీ అది మైదా పిండి కలిపేసాం కదండి, అదైతే చాలా నానిపోయింది అనమాట బాగాను. నేనైతే చూసారుగా ఎంత పలుచగా అయితే ఎంత వీలుగా అయితే అంత పలుచగా చేసి చేసుకుంటే బాగుంటుంది అండి. లేయర్స్ లేయర్స్ కింద వస్తుంది. ఒకదాని మీద ఒకటి అలా త్రీ ఫోర్ అలా వేసుకోవచ్చు. నేనైతే ఫోర్ వేసాను అనమాట, లేయర్స్ లేయర్స్ కింద రావడం కోసం, అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ అయితే తడుపుతున్నాను అనమాట. అంటుకోకుండా మనం ఆయిల్ వేసేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. సైడ్స్ అయితే కట్ చేసి ఒక బాక్స్లో అయితే కట్ చేసుకోవాలండి. అలాగైతే మనకి చూడడానికి బాగుంటుంది, చేయడానికి సింపుల్గా అవుతుంది. సో అందుకని అలా అయితే చేశాను. చూసారుగా అలా కట్ చేశాను. ఇలా చేసుకుంటే మనకి కొంచెం సింపుల్గా అయితే అవుతుంది. దీంట్లో అయితే కొంచెం మనం చేసుకున్న గ్రేవీ ఇంకా ఎగ్ కూడా పెట్టుకోవాలి. ఎగ్ అయితే నేను అలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. కొంచెం సాల్ట్ కూడా వేసాను దాని మీద, మీకు చూపించలేదు. సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే కొంచెం చప్పగా ఉంటుంది కదా ఎగ్స్ అయితే, అందుకని. అలా లే ఒక లేయర్ అయితే తీసుకొని దాని మీద పెట్టుకొని గుడ్డు అయితే మొత్తం కవర్ అయితే అవ్వాలన్నమాట. కొంచెం గ్యాప్ వచ్చినా ఆయిల్లోంచి ఆయిల్ మొత్తం పాడైపోతుంది అనమాట. సో అందుకని గ్యాప్ లేకుండా బయటికి రాకుండా ఉండాలి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు. అలా బయటికి రాకుండా ఉండేలా చేసుకో అది కవర్ చేయాలన్నమాట. దాన్ని మొత్తం మూసేయాలన్నమాట. నేనైతే ఫోర్ ఎగ్ పఫ్ చేశాను అనమాట అండి. మూడైతే నేను కర్రీ పఫ్ చేశాను అంటే దాంట్లో కొంచెం చీజ్ ఉంది. నా లాస్ట్ వీక్ తెచ్చిన చీజ్ అయితే ఉందన్నమాట నా దగ్గర. దాన్ని అయితే చీజ్ కూడా వేసాను, కర్రీ పఫ్లా కూడా ఉంటుందండి. ఇక్కడైతే కొత్తగా కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా ట్రై చేశాను అనమాట. అదేదో రకంగా వచ్చింది, ఏమనుకోకండి. అయితే కొత్త కొత్తగా ట్రై చేద్దాం, మా అత్తమాను అందరు చేసినట్టు చేస్తే ఏముంటుందని చెప్పి ట్రై చేశాను అనమాట. అలా వచ్చిందనమాట. నా దగ్గర చీజ్ ఉందని చీజ్ కూడా వేస్తున్నాను. కొంచెం కర్రీ వేసి దాని మీద చీజ్ వేస్తున్నాను. చీజ్ కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, సో అందుకని అయితే వేస్తున్నాను. ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎగ్ కూడా చాలామంది వేసుకోరు, కర్రీ పఫ్లా చేసుకు చేసుకోవచ్చు కూడాను. ఇలా మనకి ఎన్నైతే ఎన్ని చేసుకోవాలండి, ఫోల్డ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే కాచి ఆయిల్ కదండి, మన వాటర్ అయితే బాగా తడుపుతూ ఉండాలండి. ఎందుకంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఓడిపోకుండా మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఒకసారి చేశానండి, లాస్ట్ టైం చేసేటప్పుడు అయితే నేను మర్చిపోయాను అనమాట. ఆయిల్ బయట పైన పైన వాటర్ తేయడం తడపడం మర్చిపోయాను అనమాట. ఆయిల్ వేసేసరికి మొత్తం ఊడిపోయింది. సో అయితే అందుకని ఇప్పుడు మరీ మరీ చెప్తున్నాను మీకు కూడా, అలా చేయకండి అని, మిస్టేక్ చేయకండి అని. చూసారుగా నేనైతే అలా చేసేస్తున్నాను అనమాట.
డైరెక్ట్గా వాయిస్ ఇద్దాం అనుకున్నామండి మైక్ పెట్టుకొని, కాకపోతే మా చిన్నోడైతే లేచిపోయాడు. సో అందుకని ఇలాగైతే ఇస్తున్నాను. ఆయిల్ అయితే బాగా డీప్ ఫ్రై మరిగిపోయిందండి. సో అందుకని నేను ఇవైతే వేసేస్తున్నాను బాగా డీప్ ఫ్రై చేయడం కోసం. చూసారుగా బాగా ఫ్రై అవుతున్నాయి. మరీ హీట్ ఎక్కువకూడదండి, ఎందుకంటే బాగా పొంగిపోతాయి అన్నమాట, బా ఇరిగిపోతాయి, బాగా మరిగిపోతాయి ఆయిల్. సగం మరిగాకైతే వేసుకోవాలి, అప్పుడైతే మనకి తీయడానికి కూడా బాగుంటుంది, లేదంటే పగిలిపోతాయి. అన్నీ ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా చిన్నోడు లేచిపోయాడు, పడుకున్నాడు, రాగాలు తీస్తున్నాడు అనమాట. అందుకని తొందరగా అయిపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే అలా చేసేస్తున్నాము. బాగా ఫ్రై అవుతున్నాయి చూ చూసారు కదా. మాడిపోకుండా అయితే కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మిస్టేక్ జరిగిందంటే కొంచెం మిస్టేక్ జరిగినా మాడిపోతాయి అన్నమాట. అందుకని నేనైతే కలుపుతూ ఉన్నాను. చూసారుగా బాగా అయితే ఫ్రై అయిపోయాయి, ఎంత బాగా వచ్చాయో. మరీ ఆయిల్ అయితే ఎక్కువ లాగలేదండి, మాకైతే ఆయిల్ అసలు లాగదు. నేనైతే ఆయిల్ లాగనివ్వను, ఎందుకంటే ఆయిల్ మా దావత దావత ఎక్కువ వేసేస్తుంది అనమాట, సమ్మర్ కదా, సో అందుకని. ఇంకా నా దగ్గర అయితే టమాటా కెచప్ అయితే ఉందండి, అందుకని టమాటా కెచప్ కొంచెం వేసుకున్నాము. ఫైనల్గా చాలా వేడి వేడిగా ఉన్నాయన్నమాట, కొంచెం కాలిపోతున్నాయి. చల్లారాక కట్ చేద్దాం అనుకున్నాము, కట్ చేసి చూపిస్తాను ఉండండి మీకు. చూడండి చీజ్ వేసాను కదా, అది కర్రీ పఫ్ అనమాట. ఎలా వచ్చిందో చూడడానికి బాగుంది కదా, చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదైతే egg పఫ్ చూడండి, ఇప్పుడైతే కట్ చేస్తాను. చూసారుగా egg పఫ్ అదనమాట. దీన్ని అయితే టమాటా సాస్లో ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.